Hi viewers, welcome to KSVB diaries. ఈరోజు మిరపకాయ పులగూర, ఎండుమిరపకాయల పులగూర ఎలా చేయాలో చూద్దాము. ఇది రాయలసీమ స్పెషల్ అండి. సంగట్లో కానీ చాలా బాగుంటుంది. ఇది చాలా ఈజీగా చేసుకునే వంటకం అండి. ఇది రాయలసీమలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇది చాలా బాగుంటుంది టిఫిన్లలో కూడా. దీనికోసం ముందుగా ఒక రెండు ఉల్లిపాయల్ని, పెద్ద ఉల్లిపాయల్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద టమోటాలు, ఒక 4 పెద్ద టమోటాలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక 5 ఎండుమిరపకాయల్ని ఇలా ఒలిచి పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. అంతే అండి. ఇంకా దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం ఎక్కువ అవసరం లేదు. ఇలాగా కట్ చేసి అన్నీ పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండలు తీసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక కొంచెం మెంతులు వేసుకుంటే చాలా టేస్టీగా మంచి స్మెల్ వస్తుందండి, బాగుంటుంది. తర్వాత ఇది వాడిన తర్వాత మనము ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ కోసం వేసి వేయించుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలను కూడా వేసి వేయించుకోవాలి. ఇలాగా దోరగా వేయించుకుంటూ ఉండాలి. ఇలాగ దోరగా వేగిన తర్వాత ఇలాగా సరిపోతుందండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఈ టమోటాలను కూడా వేసి దీంట్లో వేసి ఇలా వేపుకోవాలి. ఇలా అన్నీ కొంచెం మరీ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. తర్వాత కొంచెం ఇంత చింతపండుని కొంచెం కడుక్కొని దాన్ని కూడా దాంట్లో వేసి వేపుకోవాలి. ఇలాగా దోరగా వేపుకుంటుండాలి. చూడండి, బాగా అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిన తర్వాత మనం దీన్ని తీసి ఒక కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లో వేసి ఒక గ్లాసు వాటర్ సరిపోతుంది, మరీ ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. తర్వాత పసుపు పొడి వేసి దీన్ని కొంచెం అలా కలుపుకున్న తర్వాత దీన్ని తీసి కుక్కర్ మూత పెట్టేసి మనము గ్యాస్ మీద పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా బాగా మెత్తగా ఉడికిపోయింది. మనకి కావాలంటే మామూలుగా కావాలంటే కూడా ఉడకపెట్టేసుకోవచ్చు, లేదా కుక్కర్లో ఉడకబెట్టుకోవచ్చు. తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి కానీ మనము ఒక పప్పు సట్టి ఉంటుంది కదా, కుండ, దాంట్లోకైనా తీసుకొని ఇలా వెనుపుకోవాలి. ఇప్పుడు దానికి ముందుగా మనం కొంచెం ఎక్స్ట్రా వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని అంతా తీసేసి పక్కకి ఒక చిన్న గిన్నెలోకి తీసేసుకోవాలి. దీన్ని బాగా ఇలా పప్పు గుత్తితో బాగా మెత్తగా వేపుకోవాలి, వెనుపుకోవాలి. ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇంతే అండి. బాగా చూడండి ఎంత చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే మిరపకాయ పులగూర అన్ని టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. Thanks for watching.